మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. లియోగాడి ఫ్యామిలీ వీడియోతో మీ ముందుకు వస్తానని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. లియోగాడు ఇదిగోండి, వాడు పుట్టిన 5 రోజులకు తీసిన ఫోటో అదండి. మనం వాడు పుట్టిన వారం రోజులకి మన ఇంటికి తీసుకొచ్చాం. లియోగాడు వాళ్ళ అమ్మ ఈ మధ్యనే పుట్టినరోజు చేశారు, ఆ ఫోటో అనమాట. లియోగాడు వాళ్ళ అమ్మే కడుపుతో ఉన్నప్పుడు తీశారు, అంటే ఈ మధ్యనే. ఇక లియోగాడు వాళ్ళ అమ్మ ప్రసవించింది.
అమ్మో చూడండి, లియోగాడికి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎంతమంది పుట్టారు, 10 మంది అండి. వాళ్ళు వీళ్ళు అంటే అబ్బాయిలు అమ్మాయిలు కలిపి 10 మంది పుట్టారు. కానీ చూడండి బుజ్జి బుజ్జిగా ఎంత ముద్దుగా ఉన్నాయో, ఒకదాని మీద ఒకటి చూడండి ఎలా పడుకున్నాయో. అయితే ఇక్కడ మీరు అనుకోవచ్చు అంత పసిపిల్లల్ని అలా మట్టిలో వదిలేశారే అని. వాళ్ళది వ్యవసాయ కుటుంబం. లియోగాడు వాళ్ళ అమ్మని వాళ్ళు చాదుకుంటున్నారు. అయితే వ్యవసాయ కుటుంబం అంటే పెరడు ఎక్కువగానే ఉంటుంది. అటు గేదెలకెళ్ళి ఇంట్లోకి, గేదెలకెళ్ళి ఇంట్లోకి తిరుగుతుంటుంది. కాబట్టి అది నైట్ టైంలో ప్రసవించింది కాబట్టి అవి ఎక్కడ ప్రసవించావో అక్కడే ఉంచాలి ప్రస్తుతానికి. లేదంటే ఇంత పసిపిల్లల్ని పోయి పట్టుకున్నామనుకోండి, మనం ఎంత సాధినా కానీ తల్లి ఊరుకోదు. కాబట్టి ప్రస్తుతానికి అక్కడే ఉంచేశారు. ఇక మన లియోగాడిని చూడండి, అడుగుతున్నారు కదా నల్ల తిలకం పెట్టమని. తిలకం లేదు ప్రస్తుతానికి, కాటుకుందని పెట్టేశాను. ఆ కాటుక చూడండి బాగుంది. కళ్ళకు కూడా కాటుక పెట్టినట్టు భలే ఉంటుంది, కానీ కళ్ళకు పెట్టలేదు.
కాటుకతో నుదుటిన బొట్టు మాత్రమే పెట్టాను. చూడండి భలే ముద్దు ముద్దుకున్నాడు కదా. అరే లియోగా, నీకు తమ్ముళ్ళు చెల్లెళ్ళు పుట్టారా? ఇంతకు ముందే ఒకరు కామెంట్ పెట్టారు, పండక్కి లియోగాడి ఫ్యామిలీని పిలవకపోయారా అని. వీడితోనే తట్టుకోలేకపోతున్నాం, వాళ్ళతో తట్టుకుంటామా? అయినా వాళ్ళందరూ వస్తే వీడాటలు ఎక్కడ సాగుతాయి చెప్పండి.